హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి పండుగ ఈ సంవత్సరం మార్చి నెల ఎనిమిదవ తేదీ శుక్రవారం వస్తుందండి. ఆ రోజు ఎలా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తి వివరాలతో ఉంది, చివరి వరకు చూడండి. హిందూ పురాణాలలో శివరాత్రి పూజకు విపరీతమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. శివరాత్రి రోజున పరమశివుడిని ఆరాధన అత్యంత పుణ్యప్రదం. పవిత్రమైన శివరాత్రి రోజున శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. శివపురాణం ప్రకారం శివయ్య అనుగ్రహం పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే శివరాత్రి వేళ ప్రత్యేక పూజలు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు, కొన్ని ఆసక్తికరమైన విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేచి స్నానం చేయాలి. తరువాత పూజ గదిలో పీఠం సిద్ధం చేసుకొని పార్వతీ పరమేశ్వరుల చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించిన తరువాత సువాసనాభరితమైన పువ్వులతో అలంకరించాలి. మహాశివరాత్రి పండుగ శుక్రవారం వస్తున్నది కనుక మనము ముందు రోజు గురువారం రోజే పూజ గదిని, పటాలను శుభ్రం చేసుకోవాలి. శివ పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. అనంతరం కర్పూరం వెలిగించాలి. ఇంట్లో శివలింగం ఉంటే గంగాజలం మరియు పాలతో అభిషేకం చేయాలి. శివరాత్రి పండుగ రోజు పూజ చేసేటప్పుడు శివుని పటానికి గులాబీ పువ్వులు మరియు చామంతి పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలను బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం ఒక పటిక బెల్లం ముక్కని శివునికి నైవేద్యంగా సమర్పించిన చాలా మంచిది. అరటి పండ్లను శివునికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం. పరమశివుడు పాలతో చేసిన పదార్థాలను ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని శివునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచిది. ఇలా పువ్వులతో అలంకరించిన తరువాత పసుపు కుంకుమలు సమర్పించి ఏ ప్రమిదలైతే వెలిగించాలనుకుంటున్నామో ఆ ప్రమిదలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి శివరాత్రి పండుగ రోజు ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఆవు నేతిని వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి సిద్ధం చేసుకోవాలి. శివయ్యకు బిల్వపత్రాలంటే చాలా ఇష్టమట. శివరాత్రి రోజు ఒక్క బిల్వపత్రమైనా శివలింగానికి కానీ శివుని పటానికి కానీ సమర్పించాలి. నా దగ్గర ఇలా శివలింగం, నందీశ్వరుడు ఉండే ఈ విగ్రహం ఉందండి. ఇది పూజలో పెట్టుకుంటున్నాను.
తరువాత శివలింగానికి కూడా సువాసనాభరితమైన మల్లె పువ్వులతో అలంకరిస్తున్నాను. శివరాత్రి పండుగ రోజు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. అయితే పండుగ రోజు పచ్చని రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈశ్వరునికి ఆకుపచ్చని రంగు దుస్తులంటే ఎంతో ఇష్టమట. ఒకవేళ మీకు ఆకుపచ్చని రంగులో ఉండే దుస్తులు లేకపోతే పసుపు, ఎరుపు మరియు తెలుపు రంగు దుస్తులను ధరించవచ్చు. మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి పూజలు చేసేవారు తప్పనిసరిగా కాటన్ డ్రెస్సులని వేసుకోవాలి. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం అంటే నాకెంతో ఇష్టమని, శివరాత్రి రోజున భక్తులు ఏమి చేయకపోయినా ఒక్క ఉపవాసమున్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని శివుడు పార్వతీదేవికి చెబుతాడు. కాబట్టి శివుడు చెప్పిన ప్రకారం మహాశివరాత్రి రోజున ఇంట్లో ఉండే ఆడవారు పగలంతా భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేస్తే శివునికి సంతోషం కలుగుతుంది. ఇంకా ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో వారందరూ శివరాత్రి రోజున సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలను కోరుకోవాలి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించిన తరువాత దీపాలకు కూడా పువ్వులతో అలంకరించి ఆ తరువాత మనము ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలండి. విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ధూపం వేసి అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసి నైవేద్యంగా పండ్లు కానీ చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుందండి. తరువాత మనము శివరాత్రి రోజు అఖండ దీపం వెలిగించినట్లయితే చాలా మంచిదండి. అఖండ దీపం ఎలా వెలిగించాలో పూర్తి వివరాలతో ముందు వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. అనుకున్న పనులు సకాలంలో నెరవేరాలన్న శివరాత్రి పండుగ రోజు ఇలా నారికేళ్ల దీపము శివయ్య ముందు వెలిగిస్తే చాలా మంచిదండి. శివయ్య అనుగ్రహం కలుగుతుంది. తరువాత ఒక ఇత్తడి, రాగి, వెండి ప్లేటు శుభ్రమైనదిగా తీసుకొని అందులో మన ఇంట్లో కానీ శివలింగం ఉన్నట్లయితే శివలింగానికి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఆ ప్లేట్లో పెట్టి శివరాత్రి పండుగ రోజు శివలింగానికి ఒక్క మారేడు దళమన్నా అలంకరించాలండి. తరువాత పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. దీనికోసము ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె, ఆవు నెయ్యి ఇవి ఐదు కలిపితే మనకి పంచామృతం వస్తుందండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలే. ఈ పంచామృతంతో శివరాత్రి పండుగ రోజు అభిషేకం చేసినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఒక్కొక్క ద్రవ్యంతో విడివిడిగా కూడా మనము శివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయవచ్చండి. ఆ ద్రవ్యాలేంటో ముందు వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. శివరాత్రి సాయంత్రం శివపార్వతుల ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి గోధుమలు దానం చేస్తే మీకు శివుని అనుగ్రహం లభిస్తుంది. గోధుమలతో చేసినటువంటి వంటకాలు అంటే శివునికి అత్యంత ప్రీతికరం. ఇలా చక్కగా పంచామృతంతో అభిషేకం చేసిన తరువాత శుద్ధ జలంతో కూడా అభిషేకం చేసి పొడి క్లాత్తో చక్కగా తుడిసి తరువాత ఇలా ప్లేట్లో మనము శివలింగాన్ని పెట్టాలి. అలాగనే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. మహాశివరాత్రి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల ఇంట్లో దేవతలు నివసిస్తారని నమ్మకం. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే శివరాత్రి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించాలి. పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి అడుగు పెడుతుంది. మహాశివరాత్రి రోజున ఈశ్వరుడికి బిల్వపత్రాన్ని సమర్పించి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివాలయంలో కొబ్బరికాయను కొడితే పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. ఇంకా విభూదితో శివ అష్టోత్తరం చదివినా చాలా మంచిదండి. ఆ రోజు మనము ఉపవాసం ఉంటాము కనుక ఆల్రెడీ మనము కొబ్బరి దీపానికి కొబ్బరికాయ కొడతాం కదండి. ఒక కొబ్బరి చిప్పని దీపంగా ఉపయోగిస్తాము. ఇంకొక కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో పంచదార కలిపి శివయ్యకి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇంకా మీ వీలును బట్టి పాలతో తయారు చేసినటువంటి నైవేద్యాలను కూడా సమర్పించవచ్చు. చివర్లో గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇస్తే సరిపోతుంది. శ్వేత అక్షింతలు, తెల్లని అక్షింతలు శివుని పటం ముందు శివలింగానికి మనం పెట్టినటువంటి దీపాలకు సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఆ శివయ్య అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది.
ఇప్పటి వరకు మేము శివలింగానికి అభిషేకాలు చేయలేదండి. మా ఇంట్లో వాళ్ళు ఇంతవరకు చేయలేదు, మాకు అలవాట్లేదు. మేము చేసుకోవచ్చా అనుకునే వాళ్ళకి చక్కగా చేసుకోవచ్చండి. ఆనవాయితీ లేకపోయినా మనము స్వామివారికి అభిషేకమే కదండి చేసేది. అందులో శివయ్యకి అభిషేకం అంటే చాలా ఇష్టమంట. శివయ్య అభిషేక ప్రియుడు. మరియు పేదరికంతో బాధపడుతున్న వారు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారు ఈ శివరాత్రి రోజున శంకు పుష్పాన్ని శివునికి సమర్పించి దేవునికి నమస్కారం చేసి ఆ పువ్వును మరలా తీసుకొని మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఇట్టే తొలగిపోతాయి. అంతేనండి, శివరాత్రి పండుగ రోజు ఏమి చేసినా చేయకపోయినా శివుని విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ పువ్వులతో మారేడు దళాలతో అలంకరించి ఆ తరువాత అఖండ దీపం కానీ కొబ్బరి దీపం వెలిగించి పంచామృతాభిషేకం చేస్తే చాలా మంచిది. అన్నీ మన ఇంట్లో ఉండేదేనండి. ఎటువంటి ఖర్చు లేకుండా ప్రశాంతంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.